నమస్తే అండి, మీరు చూస్తున్నది క్రోసూరు సంత. ప్రతి గురువారం జరుగుతుందండి. ఇది ఇరవై తొమ్మిదో తారీఖు ఐదో నెల, అంటే మే నెల, మే నెల ఏకరు రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న సంత అండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఎలాంటి క్వాలిటీ గేదెలు వస్తాయో చూడండి. ఇక్కడ తొలిచూరి పడ్డ ఏంటానికి రెడీగా ఉందండి. ఇంకొక వారం పదిహేను రోజుల్లో ఇంతది. ఇక్కడ ఇంకో గేదెను చూడొచ్చు మీరు. దానికి దూడ ఉందండి, నెల రోజుల దూడ. పాలైతే ఐదు ఐదు ఇస్తుందని చెప్పారు రైతు. ఇక్కడ మీరు ఇంకో గేదె చూడొచ్చండి. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న గేదె ఒకటి వచ్చేసి, ఇప్పుడు మీరు చూస్తున్న గేదె ఇది లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాను. అక్కడ పాము కొమ్ము లాంటి బర్రె ఒకటి కనపడుతుంది కదా తలకాయ, అది లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆరు ఆరు పాలు అవుతుందంట. నెక్స్ట్ దాని పక్కన ఉన్నది లక్ష రూపాయలు చెప్తున్నారండి. అది పూటకి ఐదు పాలు ఇస్తుందని చెప్తున్నారు, ఐదు ఐదు పాలు. ఇది ఆరు ఆరు పాలు అవుతుందని చెప్పారండి. ఇంకా చూడొచ్చు, ఈ సంతలో ప్రతి గురువారం జరుగుతుందండి. ఎలాంటి గేదెలు దొరుకుతాయో మీకు ప్రతి వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడైతే చిన్న దూడ, నెలలోపు ఉన్న దూడ గేదెను చూడొచ్చు. దాని క్వాలిటీ, దాని సైజు, దాని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చండి. దాని పొదుగు ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. చూడొచ్చు ఈ వీడియోలో గేదెలు. చిన్న డిస్టర్బెన్స్ వచ్చిందండి, పక్కన ఉన్న మొబైల్ వైఫై ఆన్ చేసుకున్న మొబైల్ రింగ్ టోన్ వచ్చింది. సో ఇక్కడ మీరు ఇంకా గేదెలు చూడొచ్చు. ఇక్కడ ఎలాంటి గేదెలు వచ్చాయి, ఎన్నో ఈత ఈనాయి, వాటి సైజులు, వాటి అడ్డర్ క్వాలిటీ, వాటి రింగ్, వాటి కలర్ చూడొచ్చు. ఇక్కడ కొన్ని రోజులు ఈనే గేదెలు, కొన్ని కొన్ని గేదెలకి దగ్గరలో రైతు లేడండి. చూడొచ్చు ఈ గేదె క్వాలిటీ. ఈ గేదె ఆల్రెడీ ఈయన రెండు నెలలు అవుతుందండి. చూడొచ్చు దాని క్వాలిటీ, దాని పొదుగు, దాని సనికట్టు ఎలా ఉంది, దాని పొదుగు ఎలా ఉంది, ఇక్కడికి ఎలాంటి క్వాలిటీ గేదెలు వస్తాయి. సో ఇది పల్నాడు జిల్లాలో అయితే కొంచెం మంచి సంత అండి ఉన్న ఆంధ్రప్రదేశ్లో క్రోసూరు సంత ప్రతి గురువారం జరుగుతుందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి తొంభై వేలుగా చెప్పడం జరిగిందండి సూడి గేదె. ఇక్కడ చూడొచ్చు పెద్ద హెవీ సైజ్ గేదె వచ్చింది. ఇవి రెండు చిన్న గేదెలు తొలు తొలిసూరికి పడ్డల్లాగా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చండి పెద్ద హెవీ సైజ్ గేదె. ఇదైతే నాలుగు నుంచి ఐదు లీటర్ల దాకా పిండుతుంది తక్కువ లెక్క లేకుండా, మనం వేసే మెయింటెనెన్స్ని బట్టి. నెక్స్ట్ ఇంకొక మూడు హెవీ సైజ్ గేదెలు ఉంటాయి దీని పక్కనే. చూడొచ్చు పెద్ద పెద్ద సైజులు అండి ఇవి. ఈ మూడు కూడా పెద్ద సైజులే, మూడు కూడా తొలిచూరు గేదెలు ఉన్నట్టున్నాయి. చూడొచ్చు వాటి పొదుగు, వాటి రొమ్ము. ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూస్తాం గేదె వచ్చేసి తొంభై వేలుగా చెప్తున్నాడండి రైతు. ఎనభై వేలకు బేరం వచ్చింది, తను ఇవ్వలేదు. బార్గెన్ జరుగుతున్నప్పుడు చూసాము. చూడొచ్చు అది నడిచేటప్పుడు దాని పొదుగు ఎలా ఉంది. పుట్టి గేదె ఖచ్చితంగా నాలుగు నాలుగు లెక్క లేకుండా పాలిస్తుందండి. ఇక్కడ చూడొచ్చు మీకు తొలిచూరు పడ్డ. అమ్మేసిన తర్వాత దూరంగా తీసుకెళ్ళి కట్టేసుకుంటారండి. తొలిచూరు పడ్డ సైజు రింగ్. ఇక్కడ చూస్తున్న మీ పెద్ద గేదె వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నాడండి రైతు. ఒక పదివేలు తగ్గించినా పర్లేదు, ఒక పదివేలు మళ్ళీ గేదెని తీసుకెళ్ళి పాలు పిండుకున్నాకే ఇవ్వండి అని చెప్తున్నారు. బార్గెన్ అయితే జరుగుతుంది వారి మధ్య. ఇంకా గేదె సేల్ అవ్వలేదండి. చూడొచ్చు గేదె నడిపించేటప్పుడు దాని అడ్డర్ క్వాలిటీ, దాని సైజు. ఈ గేదె చూడండి చ చక్కగా ఉంది గేదె, దాని సనికట్టు కానీ అవి కానీ. ఈ గేదె కూడా లెక్క లేకుండా మూడు నుంచి నాలుగు లీటర్ల పాలు అయితే ఇస్తుందండి. మన పెంపు పెంచి పోషించుకునే దాన్ని బట్టి ఇంకా పెరుగుతాయి కూడా పాలు. ఇక్కడ చూడొచ్చు మీకు కొంచెం నాటు గ్రేడెడ్ బర గేదె ఉంది. ఇక్కడ చూడొచ్చు తొలిసూరి పడ్డ ఈనింది. ఇక్కడ చూడొచ్చు తొలిసూరి పడ్డ నాటువి కొంచెం గ్రేడెడ్వి వచ్చాయి చూడండి. ఇక్కడ పాలు పిండే బర్రె వచ్చేసి యాభై వేలకి సేల్ అవుతుంది, తరిమి గేదె ఇది. ఈ గేదె కూడా అమ్మినవే. ఇప్పుడు మీకు నాలుగైదు గేదెలు చూస్తారు ఈ షెడ్లోవి. ఈ షెడ్లో అన్నీ కూడా అమ్ కొనుక్కున్న గేదెలేనండి. కొనుక్కున్న గేదెలు ఇటు తీసుకొచ్చి కట్టేస్తారు, ఈ షెడ్లో కట్టేస్తారు. చూడొచ్చు ఇక్కడ గేదెలు ఎలాంటి గేదెలు వస్తున్నాయి ఏంటి. ఈ గా పాలు పిండుతున్న గేదె వచ్చేసి రెండు తక్కువ తొంభై వేలకి రైతు కొన్నాడండి. నాలుగు నాలుగు పాలు అవుతుందని చెప్పారు. రెండు తక్కువ తొంభై వేలు. ఈ షెడ్లో మనకు కనపడుతున్న గేదెలన్నీ కూడా ఒక ఐదారు గేదెల దాకా చూసాం కదా, ఇవన్నీ కొనుక్కొని పక్కన కట్టేసుకున్నారండి.
చూడొచ్చు. ఇక్కడ మీకు నాటు గ్రేడెడ్లో ఒక బర్రె కనపడుతుంది కొంచెం తరిపిగా. సో ఈ గేదె వచ్చేసి రెండున్నర రెండున్నర పాలు అవుతుందండి. రైతు అరవై ఐదు వేలు చెప్తున్నాడు.
బాబాయ్ ఏం చదువుతున్నావు ఇది?
దాని దూడను కూడా చూడొచ్చు,
అరవై ఐదా?
దాని దూడ ఎలా ఉందో కూడా చూడొచ్చు. అవైతే రెండున్నర పాలు ఇవ్వడం పెద్ద విషయం కాదండి.
అది బాబాయ్
రైతు చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది, అక్కడ రెండున్నర పాలే కాబట్టి.
అదేనైతుంది పాలు?
ఇప్పుడు పక్కన చూస్తున్న గేదె వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నాడు. అది కూడా రెండున్నర రెండున్నర పాలు అవుతుందని చెప్పారండి.
అది యాభై ఐదు వేలు చెబుతున్నావు. ఇది అరవై ఐదు.
సో రెండింటి మీద లక్ష రూపాయలకి బేరం జరిగింది.
ఇదేనైతుంది పాలు?
మేము ఇవ్వలేదండి, మీకు ఏమైనా కావాలని అడుగుతున్నాడు రైతు.
ఓకే, రెండున్నర రెండున్నర
ఇక్కడ మీరు చూస్తున్న గేదె వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేలకి అయిపోయిందండి. పాలైతే ఆరు ఆరు లీటర్ ఇస్తుందని చెప్పారు. చూసుకోవచ్చు దాని క్వాలిటీ, దాని సైజు. ఇలాంటి గేదెలు అయితే ఈజీగా పాలు పిండుకోవచ్చండి. ఇక్కడ వీడియో కొంచెం డిస్టర్బెన్స్ లాగా ఉంది చూడండి. ఇది కూడా తరిపి గేదె, కొంచెం పొలం అది తిరిగి వచ్చే గేదెలాగా ఉంది. సో దాని దూడ కూడా ఉంది, దాని ఆ ఆటోకు ముందు పక్క కట్టేసి ఉంది. ఈ గేదె కూడా లెక్క లేకుండా మూడు నుంచి నాలుగు లీటర్ల దాకా పాలు అయితే ఇస్తుందండి. ఇక్కడ చూడొచ్చు ఇంకో గేదె. ఇది వీడియో కొంచెం ఎఫెక్ట్ జరిగింది. ఈ గేదె అయితే యాభై ఐదు వేలు చెప్తున్నాడండి రైతు. మూడున్నర నాలుగు పాలు అవుతుందని చెప్పారు. ఆల్రెడీ దాని కింద దూడ ఉంది, చూసుకోవచ్చు. ఇదేనండి ఈ గేదెనండి మీరు ఇప్పుడు చూసిన వీడియోలో. ఇక్కడ చూడొచ్చు హెవీ సైజ్ గేదె ఇది, కొంచెం not graded అన్నట్టుంది.
చూసుకో
తరిపిదండి, సూడి గేదె, సూడి గేదె. ఈ గేదె అండి మీకు ఇందాక యాభై ఐదు వేలు చెప్పింది. ఇందాక వీడియో క్లియర్గా లేదు, ఇక్కడ క్లియర్గా ఉంది. దాని పొదుగు అడ్డర్ టైట్ చూసుకోవచ్చు. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇక్కడ ముందు రోజు సాయంత్రం పాలాపి తీసుకొస్తారని, కొంతమంది అయితే అలా తీసుకురావచ్చు. ఏదైనా కానీ మనకున్న నాలెడ్జ్ అవగాహన బట్టి అది అన్ని పాలిస్తుందా లేదా చెక్ చేసుకొని తీసుకోవడం అయితే మంచిదండి.
బాబాయ్ ఏం చదువుతున్నారు? ఇవి?
ఇక్కడ తీసుకువెళ్తున్న ఎవరైతే ఒక అతను చూడొచ్చు మనం.
రెండు పది రెండింటి మీద.
రా రెండు కలిపి రెండుల
తమ్ముడు ఒకసారి వెనక్కి దావా.
రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి రెండు గేదెలు. చూడొచ్చు వెనకమాల నుంచి వాటి పొదుగు అడ్డ క్వాలిటీ.
అశ్వాపేట, నావరెడ్డిపేట.
మనం అడిగామని చెప్పి తమ్ముడు గేదెలను తీసుకెళ్తున్నాడు, చూపిస్తున్నాడు అవి ఎలా ఉంటాయి ఏంటని. చూడొచ్చు వాటి కొమ్ము, వాటి తలకాయ చూడొచ్చు. రెండు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. అదేం ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఇక్కడ మనం ఇప్పుడు దాకా చెప్పుకున్న బర్రెలు ఏవి కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. మనం బేరం ఆడితే, బేరానికి దిగితే ఒక పావలా అటో ఇటో ఇస్తారండి.
ఇది ఇందాక మనం చూసిన గేదె గేదె పొట్టి గేదె. ఈయన కొన్ని రోజులు అవుతుంది. తొంభై వేలు చెప్పడం జరిగింది. ఎనభై వేలకు బేరం జరుగుతుంది. నాలుగు నాలుగు పాలు అవుతుందని చెప్తున్నారండి రైతు. పొట్టి గేదెలు బాగా పాలిస్తాయి అంటారండి. ఇక్కడ తీసుకొస్తున్న గేదెలు ఇప్పుడే వస్తున్నాయండి. రెండు జత మీద రెండు లక్షల ఐదు వేలు చెప్పారండి.
బాబాయ్ ఏం చెబుతున్నారు? ఇయి?
రెండు ఐదు చెప్పానండి.
రెండు లక్షల ఐదు వేలు.
రెండు ఐదు.
చూసుకోవచ్చు వాటి క్వాలిటీ ఎలా ఉంది, వాటి అడ్రస్ సైజు, వాటి
ఈ అబ్బాయి బాధ్యత.
బర్రె దగ్గర ఉండి చూస్తా ఉంటే బ్రహ్మాండంగా తీస్తావు బాబాయ్.
ఈత, వాటి రంగు. ఇవన్నీ సూడివేనండి, ఏం లేదు. ఆ రెండు గేదెలు కూడా ఎక్కువ సూడి గేదెలు వచ్చినాయండి. కొన్ని తరిపి గేదెలు వచ్చాయి. చూడొచ్చండి. ఇక్కడ ఒక గేదె తరిపి గేదె, దాని రింగు, దాని పాల పొదుగు, పాలు ఎలా పిండుతుంది. కొన్ని కొన్ని గేదెలకి చనుకట్లు చాలా బిర్రుగా ఉంటాయండి, బొంగుసళ్ళు అంటారు. ఇక్కడ చూడొచ్చు గేదె. ఈ గేదెని పాతిక వేలు చెప్పా, పాతిక వేలు బేరం అవుతుందండి. రైతు ఇవ్వనంటున్నాడు. ఇంకొక ఇంకా కొంచెం చెప్తున్నారు. ఇది చూడొచ్చు, ఇక్కడ ఇంకో గేదె వెళ్తుంది. దాని సైజు, దాని క్వాలిటీ. ఇక్కడ ఇంకో రెండు గేదెలు ఇంకొక రైతు తీసుకొచ్చారండి. వాటి దూడలు, ఒక దానికి దూడ చనిపోతే దానికి తిత్తి కట్టించారండి. అలా చూసైనా పాలిస్తుంది. ఇంకొక దానికి దూడ ఉంది, సుమారు ఒక నెల రోజుల దూడ. ఇక్కడ మీరు చూస్తున్న తొలిచూరి పడ్డ ఈనిందండి.
ఇటుకేసి పక్క పోమంటున్నా.
ఈయన కూడా చిన్న దూడ ఉంది, నెల రోజుల లోపు.
ఆ మాట రికార్డ్ అవుతుందా ఉంటుంది.
అదైతే లీటర్న్నర లీటర్న్నర పాలిస్తుందండి.
నేనంటున్నా.
రైతు చెప్పడం యాభై రెండు వేలు చెప్తున్నాడు. ఇక్కడ మీరు ఇంకో గేదెని చూడొచ్చు. గేదె సైజు, దాని రంగు. ఇక్కడ మీరు చూడొచ్చండి, హెవీ బఫెలో ఒకటి. ఇదైతే లక్ష నలభై వేలు దాకా చెప్తున్నారు రైతు. ఈ సంతలో కొంచెం ఉన్న క్వాలిటీ గేదెల్లో ఇది ఒక మంచి క్వాలిటీ గేదె, పొట్టిదేనండి. నీట్గా షేవింగ్ కూడా చేసి ఉంది గేదె. సో రైతు చెప్పడం అయితే లక్ష నలభై వేలు చెప్తున్నాడండి. అయితే ఆర్ఆర్ పాలు అవుతాయని అనుకుంటున్నారు. కొంచెం మంచి గేదె అండి. ఇలాంటి గేదెలు అయితే డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది.
ఉమ్.
ఇదిగోండి ఆ గేదె మనకి వీడియోలో కనపడుతున్న గేదె, ఇందాక మనం చెప్తున్న లక్ష నలభై వేల గేదె.
ఉమ్.
చూడొచ్చు మనకి ఇక్కడ ఈ సంతలో ఎన్ని బఫెలోస్ వచ్చినాయో, చుట్టూ ఎంత సంత ఉందో చూసుకోవచ్చు.
వీడియో తీయకూడదా?
యూట్యూబ్ అని అంటే మాకు ఇంట్రెస్ట్ అలా తీసుకో.
చూడొచ్చండి ఇక్కడ.
అంటే వాళ్ళు ఏదైనా అంటారనా?
హెచ్
ఏదైనా అంటారనా బుజ్జి?
అంటారని కాదు, యూట్యూబ్ అయితే యూట్యూబ్ అని చెప్తాం కదా, కాదు కదా.
ఉమ్.
ఈ వీడియో కొంచెం డిస్టర్బ్డ్గా వచ్చింది. ఇది షార్ట్ వీడియో అండి, ఒక వన్ మినిట్ లోపు ఉంటుంది. మళ్ళీ మీకు బెటర్గా క్వాలిటీ క్లియర్గా వచ్చింది చూడండి. ఇక్కడ మళ్ళీ గేదెలు చూడొచ్చు. ఇక్కడ మళ్ళీ రైతు గేదె తీసుకెళ్తున్నాడు. ఈ గేదె అండి ఉన్నట్లు కొంచెం బెస్ట్ క్వాలిటీ కనిపించింది. ఇదైతే లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నాడు అండి రైతు. లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నాడు రైతు. చూడొచ్చు, దానికి సన్నటి రింగు కొమ్ము, పల్చటి చర్మము, పొట్టి గేదండి.
అన్నా ఏం చదువుతున్నా అన్న?
పాలైతే మంచిగానే ఇస్తుంది.
ఎనభై ఐదు, ఒకటి యాభై ఐదా?
ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు అవుతుంది అని చెప్తున్నారు. ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు చూడొచ్చు. ఇక్కడ గేదెలు ఇంకా చూడొచ్చు ఈ సంతలో ఎలాంటి గేదెలు ఉన్నాయి ఏంటని. ఇందాక మనం ఈ వీడియోలో మీరు చూస్తున్న గేదె అయితే అరవై ఐదు వేలు చెప్పడం జరిగిందండి. అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఈ గేదె. చూడు గేదె ఇంకా ఏం లేదు.
ఏం చదువుతున్నారండి ఇది? ముప్పై ఏళ్ళు చెప్పు.
ఈ వీడియోలో మీరు చూస్తున్న గేదె వచ్చేసి పాలు పిండడం చూసే వీడియో అండి. ఇవి ఈ బర్రె కూడా పొట్టి గేదె. ఆల్రెడీ ఒక నెల రెండు నెలల లోపు దూడ ఉంది, అది కూడా పెయ్యి దూడేనండి. ఈ బర్రె అరవై ఎనిమిది వేలకి కొనుక్కున్నారు వీళ్ళు. పాలు తీసే ఆమె అరవై ఎనిమిది వేలకైతే కొనుక్కున్నారండి. డెబ్బై వేలు చెప్పారంట. సో నేనైతే చూశానండి. ఈ బర్రెకి నేను పాలు కూడా పిండాను. చక్కటి పొదుగుందండి. పాలు కూడా తేలిగ్గా పిండొచ్చు. వాళ్ళైతే ఐదు ఐదు లీటర్లు ఇస్తుందని చెప్పారండి, పూటకు ఐదు లీటర్లు. చూడొచ్చు ఈ వీడియోలో ఉన్న గేదె మంచి రింగ్ ఉంది, మంచి ప్యూర్ ముర్రా కాదు కానీ గ్రేడెడ్ టైప్ అండి. కానీ చక్కటి గేదె, డైరీలోకి పనికి వస్తుంది, రైతు వారికి మేపుకోవడానికి కూడా పనికి వస్తుంది. పొదుగు కూడా చాలా బ్రహ్మాండంగా కనపడిందండి. పాలు కూడా బాగా ఇస్తుంది.